ఇదిగోండి ఇచ్చాడు.
ఇలా పక్కొచ్చాను చూసారా? గుట్ట పక్కే.
ఇక్కడికి సార్ మీరు ఇటువైపు వచ్చేయండి. నేను వీడియో తీస్తాను. మీరు ఇలా వచ్చేయండి, మీరు ఎలా వచ్చేయండి, నేను ఫోటోలు నేను తీస్తాను. ఇటువైపు వచ్చేయండి.
ఈరోజు 8వ రాష్ట్రీయ పోషణ మాసం సందర్భంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సేవా పక్వాడ్తో స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనే కార్యక్రమంలో భాగంగా సపోషిత భారత్ సక్షమ్ భారత్ అనే కార్యక్రమానికి ఈరోజు అధ్యక్షత వహించిన పీడీపీఓ గారికి, అదేవిధంగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పీడి శ్రీమతి శ్రీదేవి గారికి, వేదిక పైన ఉన్న 4 మండలాల కూటమి నాయకులకు, వేదిక ముందున్న కూటమి నాయకులకు, అంగన్వాడీ కార్యకర్తలకు, మహిళామణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే ఈరోజు శ్రీమంతం జరుపుకుంటున్న గర్భవతులైన మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు చక్కటి ఆరోగ్యకరమైన బిడ్డలకు జన్మనివ్వాలని ఆ భగవంతుడిని ఆకాంక్షిస్తూ ఇవాళ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పెద్దలందరూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా పీడీ గారు చాలా సవివరంగా ఈరోజు కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడటం కూడా జరిగింది. ఇవాళ ఈ అంగన్వాడీ వ్యవస్థ అనేది ఎందుకు రూపకల్పన చేశారు అనేది మనందరం ఆలోచన చేసినట్టయితే పిల్లల్లో కానీ, గర్భవతులైన స్త్రీల్లో కానీ, బాలింతల్లో కానీ బలహీనత కారణంగా శారీరకంగా మానసికంగా బలహీనంగా ఉన్న కారణంగా ఆరోగ్యకరమైన సమాజం రూపొందించడం లేదు. ఆరోగ్యకరమైన సమాజం రూపొందించబడాలి, తద్వారా బలమైన భారతదేశం రూపొందించబడాలి అనే ఉద్దేశంతో ఆనాడు ప్రధానమంత్రిగా వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ఇవాళ కూడా మహిళలు ఆరోగ్యవంతంగా ఉంటే బలమైన కుటుంబాలు ఏర్పడతాయి, తద్వారా బలమైన భారతదేశం ఏర్పడుతుంది అనే ఉద్దేశంతోనే ఇవాళ అనేక కార్యక్రమాలని కేంద్ర ప్రభుత్వం ఇవాళ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సుపోషిత్ భారత్ సక్షమ్ భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మనకి పోషకాహారం అంటే సరైన అవగాహన లేని పరిస్థితి. ఇప్పుడు ఇంత అవగాహన మనకి డిజిటల్గా లేదా అనేక రకాలుగా అవగాహన కల్పించుకోవాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ మనం కొన్ని విధాలుగా ఒక తప్పుడు విధానాల వలన ఈ సరైన ఆహారం తీసుకోలేని పరిస్థితి కూడా ముఖ్యంగా మనం గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మహిళల్లో ఇటువంటి అపోహలు కానీ, ఇటువంటి తప్పుడు విధానాన్ని అవలంబించడం వల్ల కానీ అనేక దుష్ప్రభావాలు ఏర్పడతా ఉన్నాయనే సంగతిని కూడా మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మహిళల్లో ఎవరైతే గర్భవతులు ఉన్నారో వారు సరైన పోషక ఆహారం తీసుకోకపోవడం వల్ల వారి కడుపులో పెరుగుతున్న బిడ్డ ఆరోగ్యకరంగా ఉండడం లేదు, అదేవిధంగా వారు ఆరోగ్యకరంగా ఉండడం లేదు అనే ఉద్దేశంతో ఇప్పుడే పీడీ గారు చెప్పినట్టుగా 1000 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా 2 సంవత్సరాలు వయసు వచ్చే వరకు బిడ్డను సంరక్షించే విధంగా ఒక కార్యక్రమాన్ని ఇవాళ ప్రభుత్వాలు రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మనకి స్థానికంగా అందుబాటులో ఉండే ఆహార పదార్థాలు, ఈ ఆహారం ఏ విధంగా మనకి పూర్వీకులు నిర్దేశించారనేది ఒకసారి ఆలోచన చేసినట్టయితే స్థానికంగా ఉండే ఉత్పత్తులు మాత్రమే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం ఉపయోగించడం అనేది మన శరీరానికి సరిపడే విధంగా పూర్వీకులు ఈ ఆహార అలవాటుని మనకి నేర్పించడం జరిగింది. కానీ వాళ్ళ మనం విదేశీ సంస్కృతి పట్ల ఆకర్షితులు అవ్వడం వల్ల జంక్ ఫుడ్స్ తినడం, దానివల్ల అనేకమైన సమస్యలు మనం ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఒక మహిళలకే మాత్రం పురుషులు భావించదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పురుషుల భాగస్వామ్యం కూడా చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడే మనం ప్రతిజ్ఞ చేసాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుంటాం, అమ్మ పేరుతో ఒక మొక్క నాటుతామని. ఆ బాధ్యత అంతా పురుషులు స్వీకరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక గర్భవతిగా ఉన్న స్త్రీ ఆలనా పాలన పోషణ చూడాల్సిన బాధ్యత కూడా ఇవాళ పురుషుల పైన ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ పోషకాహారం అంటే మనం ఆకుకూరలు తినడం అంటే అది పోషకాహారం కాదు అనే ఒక తప్పుడు అభిప్రాయం చాలా మందిలో మనందరికీ ఉంది. ఆ విధంగా కాదు, అతి చౌకగా మనకు ప్రకృతి అనేక రకాలైన పోషకాహారాన్ని అందించింది. ముఖ్యంగా ఇవాళ మిల్లెట్స్ కానీ ఆకుకూరలు కానీ ఇటువంటివి మనకి అతి చౌకగా లభించే పోషక పదార్థాలు. అటువంటి వదిలిపెట్టి వాడ మనం వేరే వేరే కార్యక్రమాలు, వేరే వేరే ఆహార అలవాట్లు చేసుకోవడం వలన ఊబకాయం పెరగడం, తద్వారా లేనిపోయిన సమస్యలకి దారి తీయడం జరుగుతూ ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా గర్భిణీగా ఉన్నప్పుడు స్త్రీకి బలమైన ఆహారం పెట్టాలనే ఒక ఆలోచనతో రకరకాల పోషకాలనే అభిప్రాయంతో జంక్ ఫుడ్స్ కానీ స్వీట్స్ కానీ ఇటువంటివి అధికంగా ఇవ్వడం వలన ఊబకాయం ఏర్పడడం, తద్వారా అనేక సమస్యలకి దారి తీయడం కూడా జరుగుతూ ఉంది. ఇటువంటివి సమూలంగా తుడిచిపెట్టాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రధానంగా రక్తహీనత, మహిళల్లో ప్రధానమైన సమస్య రక్తహీనత. ఈ రక్తహీనత పోగొట్టుకోవాలి అనుకుంటే మనకి ప్రకృతి ప్రసాదించిన అనేక ఆహార పదార్థాలు మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిని స్వీకరించడం ద్వారా రక్తహీనత లేకుండా చేసుకోవాలి తప్పించి సంపూర్ణంగా మందులపైన ఆధారపడి ఔషధాలు తీసుకుంటూ రక్తాన్ని వృద్ధి చేసుకోవాలనే ఆలోచన కూడా ప్రతి ఒక్కరూ విరమించుకోవాల్సిన అవసరం ఉంది. సమాజంలో బిడ్డల్ని పెంచి పోషించడంలో తల్లికి ఎంత పాత్ర ఉందో తండ్రికి కూడా అంతే పాత్ర ఉంది. బిడ్డల యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దడంలో తల్లిదండ్రులిద్దరిది సమానమైన పాత్ర అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే ఒక స్త్రీ గర్భిణీగా ఉన్న సమయంలో ఆ భార్యాభర్తలిద్దరి మధ్యన అన్యోన్యత, అవినాభావ సంబంధం, సుహృద్భావ వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందో ఆ బిడ్డలు తప్పనిసరిగా మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారనేది సమాజానికి మనందరం చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనందరం కృషి చేయాలి. ఇప్పుడు పీడీ గారు చెప్పారు, కాల్షియం ఇవ్వడం అనేది ఒక ఎముకల బలానికే కాదు, శారీరకంగా ఏ విధంగా వారు ఆరోగ్యవంతంగా ఉండాలి అనే దానిపైన ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. హైట్ తగ్గుతూ ఉన్నారు, శక్తి తగ్గుతూ ఉంది, బలహీనంగా పిల్లలు పుడుతూ ఉన్నారు. శారీరకంగా బలంతో పాటు మానసికంగా కూడా బలంగా ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవాలి. ఇది లోపించడం వల్లనే ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ అంగన్వాడీ వ్యవస్థని ఏర్పాటు చేసి తద్వారా గర్భవతులను సంరక్షించడం, బాలింతలను సంరక్షించడంతో పాటు బిడ్డలను కూడా సంరక్షించాలి 5 సంవత్సరాల వరకు అనే సత్సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం 2000 సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్రీయ పోషణ అనేది కూడా 8 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎవరైతే గర్భిణీ స్త్రీల్ని రక్షించాలి, బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఇవ్వడం అంటే శారీరకంగా మానసికంగా మంచి బిడ్డల్ని జన్మించడం ద్వారా ఈ సమాజం అత్యద్భుతమైన సమాజం, ఆరోగ్యకరమైన సమాజం ఉండాలనే సత్సంకల్పంతో ఇక్కడ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికోసం అనేక వేల కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. ముఖ్యంగా మహిళల ఆరోగ్య సంరక్షణ కోసం అనేక కార్యక్రమాలు ఇవాళ ప్రభుత్వాలు అమలు చేస్తూ ఉన్నాయి. దీన్ని ఒక మోస విధానంలో కాకుండా ముఖ్యంగా నేను అంగన్వాడీ సిబ్బందిని కూడా సవినయంగా కోరుకుంటా ఉన్నా, మీరందరూ ఒక మోస విధానంలో ఈ పద్ధతులు అవలంబించడం కాదు. ఎవరైతే గర్భవతులు కానీ బాలింతలు కానీ ఉన్నారో వారిలో ఒక అవగాహన కూడా పెంచాల్సిన బాధ్యత మీపైన ఉంది.
ఇవాళ ఎందువల్ల ఈ విధమైన ఆహార పదార్థాలు ప్రతిరోజుకి ఒక మెనూ ఇచ్చి ఆ మెనూ ప్రకారంగా ఆహారం పిల్లలకు కానీ, గర్భవతులకు కానీ, బాలింతలకు కానీ ఇవ్వమని ప్రభుత్వం చెబుతా ఉందో దాన్ని తప్పనిసరిగా పాటించాల్సిన బాధ్యత అంగన్వాడీ సిబ్బంది పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చేసింది.
పోషకాహార లోపం ఎవరిలోని ఉండకూడదు, బలహీనంగా ఉండకూడదు అనే ఏకైక ఆలోచనతో ప్రభుత్వాలు ఈ విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తూ ప్రజాధనాన్ని వేల కోట్ల రూపాయలు ఇవాళ ఈ కార్యక్రమం పైన ఖర్చు పెడతా ఉంటే అంగన్వాడీ సిబ్బంది సరైన విధానంలో అవగాహనతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించేటప్పుడు మాత్రమే క్షేత్రస్థాయిలో మంచి ఫలితాలు రాబట్టగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, ఈ అంగన్వాడీ వ్యవస్థలో మీ అందరూ యూనియన్స్గా ఏర్పాటు చేయడం, మీ అందరి సమస్యల్ని బయట ప్రపంచానికి తెలియజెప్పడం కోసం చేసే కార్యక్రమాలు ఎక్కువ, ఇక్కడ సంరక్షణ ఒకంత లోపిస్తూ ఉందనే వాస్తవమైన విషయాన్ని కూడా మనం నిర్భీతిగా ఒప్పుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చెప్పండి చెప్పండి. గ్రీన్ ఆంధ్ర లేదా? సరే అండి. బ్యానర్ కట్టండి.
ఇటీవల కాలంలో నేను కొన్ని అంగన్వాడీ సెంటర్స్ విజిట్ చేసినప్పుడు కొన్ని లోపాలను కూడా గుర్తించడం జరిగింది. దయవుంచి ఎక్కడా ఇటువంటి లోపాలు ఉండకుండా సమర్థవంతంగా అంగన్వాడీ సెంటర్స్ని నడిపించాల్సింది ఇవాళ కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ స్వస్థనారి సశక్త పరివార కార్యక్రమాన్ని ప్రభుత్వం ఎందుకు తీసుకుంది అంటే దేశంలో మహిళలు ఆరోగ్యవంతంగా ఉండాలి, తద్వారా మంచి సమాజాన్ని నిర్మాణం చేయాలనే ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తా ఉంది. ఇవాళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ, సిహెచ్సిలు కానీ, ఏరియా హాస్పిటల్స్ కానీ, జిల్లా ఆసుపత్రులు కానీ ఈ 15 రోజుల పాటు మహిళల ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ కనపరిచి వారికి ఆరోగ్య పరీక్షలు, స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించడం ద్వారా భవిష్యత్తులో ఎటువంటి రోగాల బారిన పడకుండా ఉండడం కోసం కృషి చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో మన సమాజం క్యాన్సర్ బారిన ఎక్కువగా పడతా ఉన్న సంగతిని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. వాతావరణ కాలుష్యం ఇప్పుడే మనం చూసాం. ప్రకృతిని పరిరక్షించుకుంటామని మనం ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఆ ప్రకృతిని పరిరక్షించడంలో మనందరం భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. దానికోసమే అమ్మ పేరుతో ఒక మొక్క అనే కార్యక్రమాన్ని కూడా ఈ సేవా పక్వాట్లో మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. సంస్కృతిలో ఒక గర్భిణీ స్త్రీని ఏ విధంగా సాకాలి అనే దానిపైన అనేక కార్యక్రమాల్ని పెద్దలు రూపొందించి మనకు ఇవ్వడం జరిగింది. దానిలో భాగమే ఇవాళ ఈ సీమంతం కార్యక్రమం కూడా. వారిలో ఒక ఉత్సాహాన్ని నింపాలి. వారు బిడ్డని కడుపులో మోసినంత కాలం వారు ఆనందకరంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. తద్వారా మేధో సంపత్తి కలిగిన బిడ్డలకి వారు జన్మనిస్తారనే ఒక ఆలోచనతో ఆ విధమైన కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. పురుషులు కూడా ప్రధానంగా గమనించాల్సింది, ఏదైతే ఒక స్త్రీ గర్భిణీగా ఉన్న సమయంలో భార్యాభర్తల మధ్యన ఆహ్లాదకరంగా ఆనందకరంగా వాతావరణం ఉంటుందో ఆ తల్లి జన్మనిచ్చే బిడ్డ అత్యంత మేధో సంపత్తి కలిగిన వ్యక్తిగా, ఒక విలువలకి పట్టం కట్టే వ్యక్తిగా భవిష్యత్తులో రాణింపబడతారు అనేది కూడా ఈ సందర్భంగా మనం గ్రహించాలి. దానికోసమే పెద్దలందరూ ఒక స్త్రీ గర్భిణీగా ఉన్నప్పుడు మంచి పుస్తకాలు చదవాలి, పురాణాలు చదవాలి, మంచి మంచి విషయాలు వినాలి అని ఆ రోజు నుంచి మనకి ఇవాళ బోధించడం జరుగుతూ ఉంది. దాన్ని ఒక చేదస్తంగా మనం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎవరైతే భయానక దృశ్యాలు కానీ క్రైమ్ విషయాలు కానీ చూస్తూ ఒక గర్భిణి ఉంటే ఆ బిడ్డ కూడా ఆ విధంగానే తయారవుతాడు అనేది ఇవాళ వైద్య శాస్త్రం చెప్తూ ఉంది. అందుకోసం మనకి పురాణాలు అభిమన్యుడి కథ కూడా మనకు చెప్పారు. శ్రీకృష్ణుడు పద్మవ్యూహం ఏ విధంగా ఛేదించాలని చెప్తూ ఉంటే కడుపులో ఉన్న బిడ్డ కూడా అభిమన్యుడు విని నేర్చుకున్నాడు అని. ఇవన్నీ పురాణాలు అయినప్పటికీ కూడా వాస్తవంగా ఈ విధంగా ఒక మనిషి జీవించాలనేది నేర్పించడం కోసం అనేక కార్యక్రమాలు మన పూర్వీకులు నిర్దేశించడం కూడా జరిగిందనే విషయాన్ని మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక తల్లి బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత బిడ్డకి తల్లిపాలు ఇవ్వడం అనేది అన్నిటికన్నా శ్రేయస్కరం. ముఖ్యంగా అది ఒక మంచి యాంటీబయాటిక్. అదేవిధంగా ఏదైతే ఇందాక సూర్యకుమారి గారు చెప్పారు, ఇవాళ క్యాన్సర్ మహమ్మారిని బారిన అనేక మంది మహిళలు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ కానీ సర్వైకల్ క్యాన్సర్ కానీ మహిళల్లో అత్యధికంగా మనం చూస్తున్నాం. బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడకుండా ఉండాలి మహిళలు అంటే తప్పనిసరిగా పిల్లలకి తల్లిపాలు ఇవ్వడం అనేది శ్రేయస్కరం. అటు బిడ్డ మానసికంగా ఎదగడం, శారీరకంగా దారుఢ్యం కలిగి ఉండడం, మరోపక్క స్త్రీకి క్యాన్సర్ లాంటి బారిన పడకుండా రక్షింపబడే అవకాశం కూడా మెండుగా ఉందనేది ఈ సందర్భంగా మీ అందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వైద్య శాస్త్రం చెబుతున్నది, ఏ బిడ్డ అయితే తల్లి పాలు తాగి పెరుగుతారో వారు ఏదైనా జీవితంలో ఒక సమస్య ఎదురైనప్పుడు అత్యంత చురుకైన నిర్ణయం, సమర్థవంతమైన నిర్ణయం, అత్యంత వేగవంతంగా తీసుకోగలిగే పరిణతి వారిలో ఉంటుంది అనేది కూడా ఇవాళ మెడికల్గా ప్రూవ్ అయిన సంగతులు కూడా మీరందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకి స్థానికంగా అనేక రకాలైన ఆహార పదార్థాలు అందుబాటులో ఉంటాయి. మన పూర్వీకులు ఏదైతే మనకి పండ్లు కానీ, ఫలాలు కానీ, చిరుధాన్యాలు కానీ, ఆకుకూరలు కానీ ఇవన్నీ మనకి స్థానికంగా అందుబాటులో ఉంచారో వాటిని స్వీకరించడం ద్వారా తల్లి కానీ బిడ్డ కానీ అందరూ ఆరోగ్యకరంగా ఉండే ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవన్నీ చేయడంతో పాటు పురుషుడు ఈ విషయంలో ప్రధానమైన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. పురుషుల్లో అనేక సమస్యలు ఉంటాయి. వారికి వ్యాపార పరం కావచ్చు, ఉద్యోగపరం కావచ్చు, ఇటువంటి సమస్యలు ఎన్నో సమస్యలు ఉంటాయి. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు కానీ, లేదా కుటుంబ సభ్యులు ఎవరైనా గర్భవతిగా ఉన్నప్పుడు కానీ ఒక స్త్రీ ఇటువంటి సమస్యలన్నీ తీసుకొచ్చి ఆ కోపతాపాలు ఈ గర్భిణీ స్త్రీలపై ప్రదర్శించడం కానీ, గర్భిణీ స్త్రీని ఇబ్బంది పాలు చేసే విధంగా ప్రవర్తించడం కానీ సరైన పద్ధతి కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.